రాజకీయ నాయకులే కాకుండా మామూలు జీవనాన్ని సాధిస్తున్నటువంటి కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎవరిని వదలకుండా ఈ రోజు మీరు, ఆ రోజు మీరు అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా టెర్రరిస్టుల నెపంతో ఫోన్ ట్యాపింగ్ చేశారు. ఆ ఫోన్ ట్యాపింగ్ ను మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పట్టుకొని శిక్షిస్తామంటే ఆధారాలు దొరకకుండా ఎక్కడికక్కడికి ముక్కలు ముక్కలు చేసి మూసీ నదిలో పడేసిన చరిత్ర మీ పార్టీ చరిత్ర, బీఆర్ఎస్ పార్టీ చరిత్ర. కౌశిక్ రెడ్డి గారు టాపిక్ దొరికింది కదా, నేను ఏదో విధంగా షైన్ అయిపోవాలి, నేను ఏదో విధంగా వార్తల్లోని వ్యక్తిని కావాలి అనుకుంటే నువ్వు ఏమి చేసినా వస్తుంది అనుకుంటే అది తెలివి తక్కువతనం, అది మూర్ఖత్వం. మాట్లాడే ముందు ప్రతి మనిషికి కొన్ని హద్దులు ఉంటాయి, కొన్ని మాట్లాడేవి ఉంటాయి బహిరంగ ప్రదేశాల్లో, కొన్ని మాట్లాడేవి ఉంటావు. నిరాధారమైన ఆరోపణలు, మరీ పచ్చిగా చెప్పాలంటే ఫోన్ ట్యాపింగ్ చేసింది మీరు, సొంత భార్యలను వదలకుండా చేసింది మీరు. ఈరోజు సిగ్గు లేకుండా మాట్లాడుతా ఉన్నావు, కొంచెం ఆలోచించు. అంటే మతి దుబ్బింది అనుకుంటున్నాడు. మతి భ్రమిస్తే మెంటల్ హాస్పిటల్ పోయి చూయించుకో, అక్కడ డాక్టర్లు ఉన్నారు. లేకపోతే ఏం లేదు వట్టిగా ప్రచారం కావాలని నాకు అనుకుంటే మతి దొప్పిందని రేపు ప్రొద్దున నిన్ను మెంటల్ హాస్పిటల్లో ఎర్రగడ్డలోని మెంటల్ హాస్పిటల్లో పడేయడానికి సిద్ధంగా ఉన్నాం. లేదు నేను ఇట్లనే చేస్తా అంటే మొన్న ఆంధ్రాలో ఒక వ్యక్తిని పడేసినాం, మనం జైలుకు పంపించినాం. తప్పకుండా నేను చట్టరీత్యమైన చర్యలు తీసుకొని నిన్ను జైల్లో పెట్టడం కూడా జరుగుతుంది. ఆరోపణలతోని చీప్ పబ్లిసిటీ కోసం ఎవరో ఇప్పుడు నేను వార్తలు ఉండాలనే ఒక మనస్తత్వంతో మతి భ్రమించిన వ్యక్తిలాగా మాట్లాడదు. రేవంత్ రెడ్డి గారు ఆయన జీవిత చరిత్ర కష్టపడి అతి సామాన్యమైన కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి, ఏ రోజు ఎవరి దగ్గర కూడా ఆశించలేదు. తన కాళ్ళ మీద తను జెడ్పీటీసీగా తన క్యారియర్ను ప్రారంభించి ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అయినారు. ఆ రోజు డ్రోన్లు దింపిండన్న పేరుతోని 14 రోజులు జైల్లో పెట్టినా కూడా మొక్కవోని ధైర్యంతో మీపై ఉక్కు పాదం మోపి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ముక్కుసూటిగా మాట్లాడేతనం, అదేవిధంగా ఏమాత్రం నిక్కచ్చిగా ఎవరి మీద ఆరోపణలున్నా మిమ్మల్ని 10 ఏళ్ళు ఎండగట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తప్పు చేస్తున్నారు, ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నారని అనవసరమైన ఆరోపణలు ఉంటే ఆధారాలు ఉంటే చూయించు. కోర్టులున్నాయి నీ మనం వినడానికి, కోర్టులలో పో, కానీ లేనిపోని ఆధారాలు లేకుండా చేసే ప్రయత్నం చేయు.
ఇది కూడా ఏదన్నా ఉంటే ఆధారం ఉంటే చూపించి మాట్లాడు. ఆయన జీవితంలో చాలా వరకు మనకు తెలిసినంత మటుకు జెడ్పీటీసీ నుండి ఇప్పటి వరకు ఒక 20 ఏళ్ల ప్రస్థానం 2006 నుండి మొదలుకుంటే 2026 వస్తుంది. మరి ఈ 20 ఏళ్ల ప్రస్థానంలో మీకెక్కడన్నా ఎప్పుడన్నా చూసినారా? ఆ క్యారెక్టర్ కూడా నిక్కచ్చితంగా బంగారం లాగా మేలిమి బంగారం అయిన క్యారెక్టర్, నీ లుచ్చ క్యారెక్టర్ కాదు. ఇటు దొబ్బి అటు దొబ్బి ఇటు చేసి అటు చేసి బెదిరించి మొన్ననే మొన్న ఫోన్లో 5 లక్షలు ఇచ్చి ఇవ్వమని 50 లక్షలు ఇవ్వమని బెదిరించిన వాళ్ళు వచ్చినారు. ఆయన క్యారెక్టర్ అట్లాంటిది ఏమన్నా ఉన్నదా? కాబట్టి ఏదో కేటీఆర్ దగ్గర కేసీఆర్ దగ్గర పేరు కొట్టేయాలని, నాకు పేరు నిలుపుకోవాలి, మీరు పగటి కలలు అంటున్నారు, మీరు మళ్ళీ అధికారంలోకి వస్తామని, అధికారంలోకి వస్తే నాకేదో స్థానం వస్తుందని కౌశిక్ రెడ్డి అనుకుంటున్నాడు. కాబట్టి కౌశిక్ రెడ్డి గారు ఇప్పుడైనా ఈ పిచ్చి ప్రేలాపనను మానుకొని ఒక మంచి ఉత్తమ పౌరునిగా ఉండి ఒక ఉత్తమ ఎమ్మెల్యేగా నీ యొక్క బ్రతుకును తీర్చిదిద్దుకోవాలని నీకు హెచ్చరిస్తా ఉన్నాం.